హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్కి ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Subscribe my channel. ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. ఇడ్లీ, దోశ ఇవి హెల్తీ కాదండి, ఉప్మానే చాలా హెల్తీ. మనం తినం కానీ గోధుమ రవ్వ ఉప్మా వెయిట్ లాస్ వాళ్ళకి చాలా హెల్తీ అన్నమాట. చూసేయండి ఉప్మా ఎలా చేసుకోవాలో. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని తిరుగుమాత గింజలు వేసుకోవాలన్నమాట. అవి బాగా వేగాక ఆనియన్, కరివేపాకు వేసుకోవాలన్నమాట. బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఆనియన్ వేసుకోండి కొంచెం. చాలామంది ఇష్టపడతారు ఉప్మాని, చాలామంది అయితే తినరు. కానీ హెల్తీ ఫుడ్ అండి ఉప్మా, వెంటనే డైజెస్ట్ అయ్యిద్ది. ఈ ఇడ్లీ దోశల కన్నా ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా చేసుకొని తినవచ్చు అనమాట. కొంచెం పల్లీలు వేసుకోండి. మీరు తింటానంటే పచ్చిమిర్చి, కాజు అన్నీ వేసుకోవచ్చు ఏవైనా. కొంచెం అవి కూడా రోస్ట్ అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను అప్పుడప్పుడు తింటాను ఇన్స్టెంట్గా చేసుకుని. రోజు ఇడ్లీ దోశ అంటే బోర్ కదా, అప్పుడప్పుడు అలా చేసుకొని తింటా. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. అవి బాగా రోస్ట్ అవ్వాలి. బాగా ఫ్రై అయినాక మనం ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. మనం ఏది తీసుకున్నా దాంతో వాటర్ 2 అనమాట. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్. నేను 1 కప్ తీసుకున్నా, 2 గ్లాసెస్ వాటర్ అనమాట అదే గ్లాస్తో. అవి బాగా ఫ్రై అయినాక ఎసురు పోసుకోవాలన్నమాట. అవి కూడా బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయినాక వేసుకుంటే బాగా ఉప్మా మంచిగా వస్తుంది అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి తిప్పి ఎసురు వచ్చిందాక బాయిల్ అవ్వాలి. అది మంచిగా వాటరు అదంతా బాయిల్ అయినాక తర్వాత చేసుకోవాలి. అప్పుడే టేస్ట్గా వస్తుంది అన్నమాట ఉప్మా.
నేను మొన్న కొన్న పీమార్ట్లో ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ ఉప్మా, అది గ్లాస్తో 1 గ్లాస్ వేసుకున్నా. 2 గ్లాసెస్ వాటర్ పోసా కదా, 1 గ్లాస్ ఉప్మా రవ్వ వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా చేసుకొని అప్పుడప్పుడు తినండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు నైట్ డైట్ చేస్తారు కదా, మరీ తినకుండా ఉన్న గ్యాస్ వస్తుంది అన్నమాట. అలాగా బాయిల్ అయినప్పుడు వాటరు మనం ఉప్మా రవ్వ వేసుకొని తిప్పుతూనే ఉండాలి, కలుపుతూ ఉండాలి. బాగా ఉప్మా రవ్వ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండల్లాగా అయిపోతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్ అన్నా ఉంచాలి మీడియం ఫ్లేమ్ మీద. ఉప్మా ఉడుకుతుంది అనమాట. చూడండి ఉప్మా ఉడికింది. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. సాంబార్ కారం వేసుకొని తిన్నాక, లేకపోతే పంచదార వేసుకొని తిన్నా చాలా టేస్టీ, హెల్దీ కూడా. మీరు కూడా తయారు చేసుకోండి. Please subscribe my channel. ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. చక్కెర వేసుకొని తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.